ఉండాలి, ఒక గోల్ ఉండాలి జీవితంలో. ఎంతో కష్టపడతారు మీరందరూ జీవితంలో. అయితే సంపాదనే ముఖ్యం కాదు, ఆరోగ్యం కూడా ముఖ్యం అని చెప్పేసి ఎవరికి పడితే వాళ్ళు కాకుండా పది మందితో కలిసి నవ్వుతూ సరదాగా ఆనందకరమైన వాతావరణంలో ఎక్సర్సైజ్ చేస్తూ వాకింగ్ చేస్తూ ఆరోగ్యానికి కూడా ఇంత గొప్ప ప్రాధాన్యత ఇస్తున్నటువంటి మీ గొప్ప మనసులకు కూడా నేను జేజేలు పలుకుతున్నాను. ఇక ముందు నేను కూడా మీకు గ్రౌండ్లోనే కనిపిస్తాను మీతో పాటు. కేవలం ఆరోగ్యమే కాదు, పది మందికి ఏ విధంగా ఉపయోగపడాలంటూ మీ అసోసియేషన్, మీ ఆలోచనలు, సలహాలు ఇస్తున్న మీకు, ఆచరణలో పెడుతున్నటువంటి అధ్యక్షుల వారికి, కమిటీ మెంబర్లకి అందరికీ కూడా అన్నా క్యాంటీన్ గురించి చెప్పాలంటే పది మంది పేదవాడికి అన్నం అందుబాటులోకి తెచ్చిన గొప్ప ఆలోచన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని అయితే హండ్రెడ్ పర్సెంట్ చీరాలలో సక్సెస్ఫుల్ గా నడుపుతున్నటువంటి చీరాల శాసనసభ్యులు మద్దులూరి మాలకొండయ్య గారు.
ఇది పెట్టాలి ముందు.
ఈ విషయంలో మద్దులూరి మాలకొండయ్య గారి గురించి నేను మాటలు చెప్తాను. నిగర్వి, ఎప్పుడు కూడా బడుగు బలహీన
చాలా తెచ్చావే.
ఊరికే ఎన్ని కావాలి తెప్పించాను రా, మనం ఐదు వందలు తెప్పించాను.
వర్గాలతోనే ఉంటారు. ఆయన నాకు తెలిసి మీ అందరితో చాలా మంచి స్నేహం ఉంటుంది.
అదేలే,
ఏదైనా సరే కఠినమైన నిర్ణయాలు వెంటనే తీసుకోవడంలో ఆయన దిట్ట.
ఎవరుకున్నా లేకుండా నీకు ఉండాలి ముందు, నాకు కోరిక.
ఇక్కడ పెట్టే.
అందుకు ఉదాహరణ నేను ఈరోజు ఈ స్టేజ్ మీద ఉన్నాను.
కానీ పెట్టేది ఇక్కడే.
జీవితంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటాం, అందులో అనారోగ్య సమస్యలు ఒకటి.
వెంకటేశ్వర గారికి ఆయన ఆయన పెట్టాలి, ఇక్కడ మాట్లాడుతున్నాడు కాబట్టి
ఆ అనారోగ్య సమస్యల్లో ఆర్థికంగా చితికిపోయిన కుటుంబాలు కూడా చాలా ఉన్నాయి.
మాట్లాడినాక పెట్టు, మాట్లాడినాక పెట్టు.
అయితే సీఎం రిలీఫ్ ఫండ్ గత ఐదేళ్ళు కనుక మనం చూసుకుంటే ఏ ఒక్కటి ఇచ్చిన పాపాన పోలేదు ఆ గవర్నమెంట్. కొండయ్య గారు వచ్చాక తెలుగుదేశం గవర్నమెంట్ లో సుమారుగా మూడున్నర కోట్ల రూపాయలు రెండు వందల యాభై దగ్గర దగ్గరగా మందికి ఆర్థికంగా ఆయన చెక్కులు అందజేసి వారికి ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి, జీవితంలో ఇబ్బందులు పడకుండా చేసిన ఘనత మద్దులూరి మాలకొండయ్య గారు. ఎందుకు చెప్తున్నానంటే వ్యాపారాలు అందరికీ ఉంటాయి, రాజకీయ ఆలోచనలు అందరికీ ఉంటాయి. అయితే గెలిచిన తర్వాత ప్రజల పక్షాన నిలబడాలి, పేదల పక్షాన నిలబడాలి, మనము కొన్ని కార్యక్రమాలు చేయాలి అనే ఆలోచన ఉండటం గొప్ప విషయం అనేది నేను మీ అందరికీ తెలియజేస్తున్నా. అటువంటి వాటిలోనే అసోసియేషన్ నడుస్తుంది. రామకృష్ణ గారు చెప్పారు, చిన్నప్పటి నుంచి కష్టపడ్డారు, వాస్తవం. చిన్నప్పుడే తండ్రిని కోల్పోతే ఆ స్త్రీ పడే బాధ నాకు తెలుసు.
అష్ట కష్టాలు పడ్డాను. పస్తులుండి నాకు అన్నం పెట్టిన మా అమ్మ. ఈరోజు మీ అందరి ముందు నాకు తెలిసి మీరందరూ చాలా చాలా ఏ రంగంలో అయినా గొప్పవాళ్ళు. మీ అంతటి గొప్పవాళ్ళ ముందు నేను నిలబడి మాట్లాడగలుగుతున్నానంటే ఆ ఆశీర్వాదం. సరే, నాకు తోగా నడిచిన వాడు నా ఫ్రెండ్ కేశవ. ఇలాంటి వాళ్ళు ఎంతో మంది నాకు చిన్నప్పటి నుంచి ఆసరాగా నిలబడ్డారు, ఆదరించారు, నాకు తోడ్పాటుగా ఉన్నారు. పెరిగిన తర్వాత మీలాంటి వాళ్ళు చాలా మంది పెద్దవాళ్ళు కూడా సహాయ సహాయ సహకారాలు అందించారు. ఇందులో నాకు చాలా మంది బంధువులు కూడా ఉన్నారు, స్నేహితులు, బంధువులు అందరూ, పెద్దలు బాబురావు గారు లాంటి వాళ్ళు, లేడీ లెజెండ్ గా పిలువబడే మన సుభాషిణి గారు,
హలో హలో దగ్గరగా పెట్టు, మైక్ దగ్గరగా పెట్టు.
సుభాషిణి గారు, వీళ్ళందరూ సహాయ సహకారాలతో నేను కూడా మీతో పాటు సంక్షేమ పథకాలు పది మంది పేదవాళ్ళు ఈ సభాముఖంగా తెలియజేస్తూ మరొకసారి సార్ అధ్యక్షుల వారిని కోరుకుంటున్నాను, నన్ను కూడా ఈ అసోసియేషన్లో మీతో పాటు అడుగులు వేయించే అవకాశాన్ని నాకు కల్పించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వెయ్యి రూపాయలు కట్టు సార్. ఈరోజే జాయిన్ అవ్వండి సార్.